Prakasam Barrage బోట్లు ఢీకొట్టిన ఘటనలో ఓవైపు వివాదం కొనసాగుతుండగానే ఇంకోవైపు బోట్లను తొలగించే ప్రక్రియ వేగంగా కొనసాగుతోంది. భారీ క్రేన్లతో తొలగింపు ప్రక్రియ విఫలం కావడంతో ఎయిర్ బెలూన్ల ఆపరేషన్ లాంచ్ చేశారు. 3 బోట్లు ఒకదానికొకటి చిక్కుకుపోవడంతో వాటిని క్రేన్ల సాయంతో బయటకు తీయలేకపోయారు. దీంతో కింద నుంచి బెలూన్లను అమర్చి పైకి తీసుకొచ్చే ప్రక్రియ చేపడుతున్నారు. ఒక్కో పడవ బరువు 40 టన్నులు ఉండడం వల్ల ఈ ప్రక్రియ అంత సులువేం కాదు అంటున్నారు అధికారులు. ఒక్కో ఎయిర్ బెలూన్ 10 టన్నులు మాత్రమే పైకెత్తగలదు కాబట్టి అలాంటివి 10 నుంచి 12 బెలూన్లతో ఈ ఆపరేషన్ చేపడుతున్నారు. ఎయిర్ బెలూన్లతో బోట్లను పైకెత్తిన తర్వాత వాటిని ఒడ్డుకు తీసుకొస్తారు. ఆ తర్వాత బోటును సగానికి కట్ చేసి తరలిస్తారు. ఇలా 3 బోట్లను పైకెత్తి కట్ చేసి బయటకు తీసుకురావడానికి 3 నుంచి 4 రోజులు పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఉదయం నుంచి ఈ ఎయిర్ బెలూన్ ఆపరేషన్ ప్రారంభమైంది. డైవర్లు ఆక్సిజన్ సిలిండర్లతో పాటు నదిలోకి దూకి అక్కడ బెలూన్లను అమర్చే ప్రదేశాన్ని చూస్తున్నారు. అనుకూల ప్రదేశాన్ని చూసి అక్కడ బెలూన్లను అమర్చి బ్యారేజ్ పై నుంచి ఎయిర్ పంపింగ్ చేపడతారు. అలా ఎయిర్ బెలూన్లలో గాలి నిండే కొద్దీ బోట్లు పైకి తేలుతాయని అంచనా వేస్తున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఇప్పుడు బోట్ పొజిషన్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేస్తారండి డ్రైవర్స్. వెళ్ళిన తర్వాత దీన్ని రెండు పీసులుగా కట్ చేయడానికి ట్రై చేస్తామండి.
కట్ చేస్తే ఎంత ప్రాసెస్, ఎంతసేపు అవుతుంది కటింగ్, ఎంతసేపు నడుస్తుంది?
ఈ రోజు ఈవినింగ్ లోపు బోట్ రెండు ముక్కలు అవుతుంది.
ఒక బోటు.
ఒక బోట్ రెండు ముక్కలు చేయొచ్చు.
ఇంకా 3 ఉన్నాయి కాబట్టి 2-3 రోజులు పట్టొచ్చా?
2-3 రోజుల్లో కంప్లీట్ అయిపోవచ్చు.
ఆ తర్వాత ఎలా బయటికి తీస్తారు?
దీనికి రోప్ పార్టీ ఒకటి ఉంటుందండి. వాళ్ళు ఒడ్డు నుంచి యాంకర్లు వేసి దీన్ని ఒడ్డుకు లాగుతారండి. ఆ ప్రాసెస్ నడుస్తుంది.
అక్కడ నుంచి వాళ్ళు కూడా లోపల నీళ్ళలో నుంచి లాగుతారు.
నీళ్ళలోంచి మేము రోపులు పాస్ చేసి వస్తే వాళ్ళు ఒడ్డు నుంచి లాగుతారండి.
మీకు ఇది ఎక్స్పీరియన్స్ ఉందా బాగా?
ఇలాంటి ప్రాజెక్ట్స్ చాలా చేసే ఉంటాం.
అంటే ఇప్పుడు ఫ్లో ఉంది కదా వాటర్ బాగా, అంటే మీకు దాన్ని ఎదురీది వెళ్ళడం అనేది కష్టం కాదా?
ఇది అలవాటైన పని. మేము డ్రైవర్స్ ఇప్పుడు ఇదే పని మీద ఉంటాం కాబట్టి ఇది మాకు అంతగా అనిపించదు.
విశాఖ, కాకినాడ నుంచి డైవర్లను తీసుకొచ్చి ఆపరేషన్ చేపడుతున్నామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. వేగవంతంగా ఈ ప్రక్రియను ముగిస్తామన్నారు.
ఆ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్సు, వాళ్ళు కిందకి లోతులో కూడా దిగి ఆక్సిజన్ సిలిండర్స్ తోటి వర్క్ చేసుకుంటారు. ఆ మెటీరియల్ అంతా కూడా కింద ఉపయోగించుకుని ఆ బోట్ని రెండు ఇట్లుగా 2 పార్ట్స్గా కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి బిట్ని కూడా మనం పైకి తీసుకురావడానికి ఎయిర్ బెలూన్స్ ఆ టెక్నాలజీని కూడా ఇప్పుడు ఒక్కొక్క ఎయిర్ బెలూన్ కూడా ఒక 10 టన్నుల వరకు కూడా పైకి, అంటే కింద ఉన్నటువంటి దాన్ని కొంచెం వాటర్ లెవెల్కి కొద్దిగా పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం సైడ్ నుంచి ఏదైతే క్రేన్స్ మనం పెట్టుకుని దాన్ని లాక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా 12 ఎయిర్ బెలూన్స్ అంటే దగ్గర దగ్గర 100-120 టన్నుల వరకు కూడా లిఫ్ట్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి.
బోట్లు వచ్చిన పరిస్థితి, అక్కడ ఇరుక్కున్న వ్యవహారం చూస్తుంటే కుట్ర దాగి ఉందన్నారు మంత్రి నిమ్మల. దీని వెనుక ఎలాంటి వారున్నా వదలబోమన్నారు.
మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక 2 బోట్స్ని దాని క్రిందకు లాగుతున్నాయి. అంటే 3 బోట్లు అంటే దగ్గర దగ్గర 3 40 120, అంటే 100 నుంచి 120 టన్నులు కెపాసిటీకి అది 3 లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ని తాకితేనే కౌంటర్ వెయిట్ 2 ముక్కలైంది. ఈ 120 టన్నుల సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి 3 బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ని కనుక తగిలి ఉంటే ఈవేళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చని కూడా చెప్తూ ఉన్నారు. గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ.